అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మా అత్తయ్య వాళ్ళ ఇంటి ఆనవాయితీ ప్రకారం సంక్రాంతికి పెద్దలకి బట్టలు పెట్టుకుంటారండి. మనం ముందైతే దేవుడికి పూజ చేసుకోవాలండి. పెద్దవాళ్ళు అంటే కూడా చనిపోయిన వాళ్ళు కూడా దేవుడితో సమానం కదండి. ఇప్పుడు కుదిరినప్పుడు మనం శివరాత్రి రోజు కానీ పెట్టుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఎక్కువ ఉగాదికి కూడా పెట్టుకుంటారు. అంటే ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. లేదంటే లేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైనా ఇవ్వచ్చు.
హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ గోవింద. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేనైతే ఈ రెండు రోజుల నుంచి కొంచెం చాలా బిజీగా ఉన్నానండి. ఎందుకనంటే మా అమ్మ వాళ్ళ ఇల్లు చెప్పాను కదా, దగ్గరలోనే, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర ఈ పండగలకి ముగ్గులు వేయడం, అది కాక ఇంకా పిండి వంటలు చేసాం. అది bhogi vlog మీతో షేర్ చేసుకున్నాను కదండి, పిండి వంటలు కూడా చేసాము. అలాగే ఈరోజు అయితే సంక్రాంతి కదా, మార్నింగ్ నుంచి మీతో అసలు మాట్లాడడానికి కూడా కుదరలేదు. పొద్దున్న లేచినప్పటి నుంచి ఎంత హడావుడి హడావుడిగా అయిపోయింది. మా ఇంట్లో సంక్రాంతి పండుగ ఎలా చేసుకుంటున్నానో ఈరోజు మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి.
సంక్రాంతి రోజు అయితే ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం అయితే చేసేసానండి. తర్వాత ఇంకా స్టవ్కి పసుపు కుంకుమ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాను. పెట్టేసిన తర్వాత సంక్రాంతి అంటే మనకి పొంగల్ చేసుకుంటాం కదండి, పొంగలి అంటారు, కొంతమంది పరమాన్నం కూడా అంటారు. ఒక గిన్నెలో పాలు పోసేసి ముందుగా అయితే పాలు పొంగిచ్చేసానండి. పాలు పొంగిచ్చేసి బియ్యం బెల్లం కలిపేసి అయితే పరమాన్నం అయితే చేసేసాను. ఇంక పరమాన్నం చేసేసిన తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంటి ఆనవాయితీ ప్రకారం సంక్రాంతికి పెద్దలకి బట్టలు పెట్టుకుంటారండి. సంక్రాంతి అంటేనే మనకి పెద్దల పండుగ అంటారు కదండి. అందుకని చెప్పి మా వారైతే అన్ని రకాల కూరగాయలు అవన్నీ తెచ్చారండి. కలగూర అయితే ముఖ్యంగా వండుతారు. ముఖ్యంగా అయితే కలగూర వండుతారు. మనం పదకొండు రకాల కూరగాయలన్నింటినీ కలిపి చేస్తారు. అలాగే కలగూర, పరమాన్నం, పులిహార, అన్నము. అలాగే మా అత్తయ్య వాళ్ళ తరపున అయితే ఎక్కువగా పొంగడాలు చేస్తారండి. ఈరోజు కంపల్సరీగా బియ్యం పిండిలో బెల్లం కలిపి పొంగడాలు అయితే వేస్తారు. అవి పొంగడాలు, ముద్దపప్పు అవన్నీ అయితే చేస్తున్నామండి. మా పెద్ద పాప అయితే అవే కూరగాయలన్నీ కోస్తుందండి. నేనేమో పొంగల్ చేస్తున్నాను. పెద్దలకి బట్టలు పెట్టేటప్పుడు అయితే మనమైతే చాలా నిష్టగా నియమాలతో అయితే చేసుకోవాలండి. మనం సంవత్సరానికి ఒకసారి చేస్తాం కాబట్టి వాళ్ళకి చక్కగా అన్నీ వాళ్ళు తినే రకాలు వంటలు అన్నీ చేసి పెట్టి వాళ్ళకి బట్టలు అవన్నీ పెట్టి అయితే మనం వాళ్ళని ఆహ్వానించాలండి. వాళ్ళని ఆహ్వానించి వాళ్ళని మనం పెట్టిన బట్టలు వేసుకొని అన్నీ తినేసి వెళ్ళి మనల్ని ఆశీర్వదించమని మనం కోరుకుంటామండి. మన పితృదేవతల కంటే మన చనిపోయిన వాళ్ళ పెద్దలకి మనం అన్నీ పెట్టడం వల్ల వాళ్ళు వచ్చి సంతృప్తి చెంది మనల్ని అయితే ఆశీర్వదిస్తారండి. పెద్దల ఆశీర్వాదం ఉంటే మనం మనమైతే ఆనందంగా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో అయితే ఉంటామండి. మేమైతే ప్రతి సంక్రాంతికి సంవత్సరానికి ఒకసారి అయితే కంపల్సరీకి పెద్దల పండుగ అయితే చేసుకుంటామండి. అందుకనే మనం ఏంటంటే ముందుగానే సంక్రాంతి ముందుగానే ఇల్లంతా శుభ్రంగా సామాన్లు అవన్నీ తోముకొని బూజులు అవన్నీ క్లీన్ చేసుకొని నీట్గా అయితే ఉంచుకోవాలండి. తర్వాత అయితే మా వారైతే ముందుగా అయితే పూజ అయితే చేసేసారండి. మనం ముందైతే దేవుడికి పూజ చేసుకోవాలండి. దేవుడికి పూజ చేసిన తర్వాత మన పెద్దవాళ్ళ ఫోటోలు ఉంటాయి కదండి, ఆ ఫోటోని పెట్టుకొని పువ్వులు దీపం పెట్టుకున్న తర్వాత వాళ్ళకి ఇష్టమైన స్వీట్స్, వాళ్ళకి ఇష్టమైన వంటలన్నీ వండుకొని ఇస్తర్లు అయితే వేసుకోవాలండి. ఒకటి, మూడు లేదా ఐదు విస్తర్లు అలా వేసుకోవాలి. అలాగే పళ్ళు కూడా అన్ని రకాలు పెట్టేసుకొని దీపం వెలిగించి ధూపం కూడా ఇవ్వాలండి. హారతి మనం దేవుడికి ఎలా చేస్తామో ఇంకా మన పెద్దవాళ్ళు అంటే కూడా చనిపోయిన వాళ్ళు కూడా దేవుడితో సమానం కదండి. వాళ్ళకు కూడా ఇలాగే హారతి అన్నీ ఇచ్చేసి ధూపం అయితే కంపల్సరీ వేయాలండి. మనం ఎంత ఎక్కువ ధూపం వేస్తే వాళ్ళు అంత సంతోషించి మనల్ని వచ్చి ఆశీర్వదిస్తారంట. ఇదంతా మాకు ఎలా తెలుసు అంటే చనిపోయిన తర్వాత పదకొండు రోజులు దినం చేస్తారు కదండి, దాని తర్వాత నెలలోపు అయితే దేవుళ్ళలో కలిపేస్తారు, మూల పట్టారు అంటారు. దేవుళ్ళలో కలిపేసినప్పుడు మా పెద్దవాళ్ళు ఉంటారు కదండి, మా అత్తయ్య వాళ్ళు అంటే మా ఆయన వాళ్ళ పిన్ని బాబాయ్ వాళ్ళు, వాళ్ళైతే చేశారండి. అలా చేసి ఇంకా ప్రతి సంవత్సరం సంక్రాంతికి మీరు ఇలాగే పెట్టుకోవాలి అని మాకు చెప్పారండి. ఇంకా అప్పటి నుంచి మేమైతే ప్రతి సంక్రాంతికి ఎప్పుడూ పెడుతూ ఉంటామండి. ఒకవేళ సంక్రాంతికి పెట్టడం ఎవరికైనా కుదరకపోతే ఆటంకాలు వస్తాయి కదండి, ఇప్పుడు కుదరినప్పుడు మనం శివరాత్రి రోజు కానీ పెట్టుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఎక్కువ ఉగాదికి కూడా పెట్టుకుంటారు, అంటే ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. సంక్రాంతి రోజు ఏమన్నా ఆటంకాలు వస్తే ఇలా కాకుండా కూడా మనమైతే బ్రాహ్మణులకైతే స్వయం పాకం ఇవ్వచ్చండి. అంటే మనం వండి పెట్టేవే అవన్నీ తీసుకెళ్ళి బ్రాహ్మణులకి ఇస్తే, బ్రాహ్మణులకి ఇచ్చి మనం మన పెద్దవాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళకి ఇవ్వాలండి. వాళ్ళకి ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. అవన్నీ వాళ్ళు వండుకొని వాళ్ళు తిని తృప్తిగా తిని వాళ్ళైతే మనల్ని ఆశీర్వదిస్తారండి. మన పెద్దల పేర్లు చెప్పి వాళ్ళు తింటారు కాబట్టి అవి మన పితృదేవతలకి చేరుతాయన్నమాట. ఆ పితృదేవతల ఆశీస్సులు మనకైతే అందుతాయి. మనం పెద్దలకి బట్టలు పెట్టుకుంటాం కదండి, ఆ బట్టలను అయితే మనమైనా వాడుకోవచ్చు, లేదంటే లేని వాళ్ళు ఉంటారు కదండి వాళ్ళకైనా ఇవ్వచ్చు. మేమైతే మా నాన్నగారికి ఇస్తామండి. ఎందుకనంటే మా నాన్నగారు మా మామయ్య గారి గుర్తుగా అయితే ప్రతి సంవత్సరం మా నాన్నగారే కట్టుకుంటారు. అందుకని చెప్పి మా నాన్న మా నాన్నగారికి అయితే ఇస్తామండి.
ఇంకా తర్వాత అయితే అమ్మ వాళ్ళని పెద్దమ్మ వాళ్ళని పండక్కి రమ్మని చెప్పానండి. వాళ్ళనైతే ఇంట్లో పూజ చేసుకొని మా ఇంటికైతే రమ్మని చెప్పాను. నేనైతే ఇంకా పూజ చేస్తున్నాను కదండి, ఇంకా వంటలన్నీ వండుతున్నాను కాబట్టి అందరం కలిసిమెలిసి తినేద్దాము, భోజనానికైతే వచ్చేయమని చెప్పాను. పండగలంటే అంతే కదండి, అందరం కలిసిమెలిసి ఉండడం, ఆనందంగా ఉండడమే. ఈ రోజుల్లో అయితే ఎవరి లైఫ్ వాళ్ళది అయిపోయినట్టుగా అయిపోయింది, బిజీ బిజీ లైఫ్ అయిపోయింది, ఎవరి పనులు వాళ్ళకుంటున్నాయి. ఇంకా ఇలా ఈ పండగలు అప్పుడైనా సరే మనం కలిసి ఆ ఉన్న ఒకటి రెండు రోజులైనా సరే సంతోషంగా కలిసిమెలిసి ఉంటే అందరికీ చాలా ఆనందంగా ఉంటుంది కదండి. మన మనమైతే ఇలా అయిపోతుంది. ఇప్పుడు మన పిల్లలకు కూడా అలాంటివి ఏం తెలియట్లేదండి. అంటే తర్వాత వాళ్ళకి ఏంటంటే మన బాబాయిలు ఎవరు, పిన్ని ఎవరు, పెద్దమ్మలు ఏంటంటే మనం ఇలా వాళ్ళందరినీ వాళ్ళందరి గురించి చెప్తూ వాళ్ళందరితో కలిసిమెలిసి ఇలా ఫంక్షన్స్ అని కానీ ఇలా పండగలప్పుడు కానీ కలిసిమెలిసి ఉంటూ ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది మన రిలేషన్ వీళ్ళు వాళ్ళు అని చెప్పి. వాళ్ళు కూడా అప్పుడప్పుడు వాళ్ళతో కలిసిమెలిసి ఉండడానికైతే అప్పుడప్పుడు పిల్లలు కూడా అందరితో కలిసే అవకాశం అయితే ఉంటుందండి. తర్వాత అయితే మా వారైతే నా సామిరంగ మూవీకి అయితే టికెట్స్ బుక్ చేశారండి. ఇంకా మేమందరం అయితే సినిమాకి వెళ్ళాం. నేను, మా వారు, మా పిల్లలు, అలాగే అమ్మ, నాన్న, పెద్దమ్మ, పెదనాన్న.
నా సామిరంగా, నా సామిరంగా, నా సామిరంగా, నా సామిరంగా.
మూవీ అయితే బాగుంది. మూవీలో ఏంటంటే అమ్మ వాళ్ళు ఎప్పుడు వెళ్తారు కానీ పీవీపీకి అయితే ఎప్పుడు వెళ్ళలేదండి. వాళ్ళనైతే పీవీపీలో సినిమా చూపించి పీవీపీ అంతా చూపించి వాళ్ళ కళ్ళలో అయితే ఆనందాన్ని అయితే చూద్దాం అనుకున్నానండి. ఇంకైతే సినిమా అయితే చూసేసాము, పీవీపీ అయితే మొత్తం చూసేసాము. మా ఇంట్లో సంక్రాంతి అయితే ఇలా జరుపుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.